రాపూరు మండలం పోకూరుపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు మండల యువ నాయకులు చెన్ను అశోక్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి ఏడాది పాలనలో ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు వివరిస్తూ కరపత్రాలను ప్రజలకు అందజేశారు. రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్ లో భాగంగా మరిన్ని పథకాలు అమలు చేస్తున్నట్లు నాయకులు వివరించారు. ఈ కార్యక్రమంలో చెన్ను భాస్కర్ రెడ్డి, నల్లవట్ల వెంకటరమణారెడ్డి, చెన్ను పెంచల్ రెడ్డి, జెడ్పీటీసీ సభ్యురాలు ప్రసన్న, జనసేన నాయకులు కొండాపురం కస్తూరి తదితరులు పాల్గొన్నారు.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.